మండలం కోసం స్కూల్నే త్యాగం చేశారు, దానికి అసలు కారణం సార్?
నేను సరే మొదటి నుంచి నా ఆలోచన విధానం ఎట్లుంటుందంటే, ఒకరి కింద పనిచేసే బదులు నేనే ఒక సంస్థ నెలకొల్పి కొంత వందల మందికి <clears throat> జీవనోపాధి కల్పించాలన్న ఆలోచనతోటి నేను రెండు వేల సంవత్సరంలో ఫస్ట్ ఈ ప్రతిభ స్కూల్ అనే ఒక సంస్థను అతి తక్కువ మంది పిల్లలతోటి స్టార్ట్ చేయడం జరిగింది. అటు తర్వాత దాన్ని ఒక ఇరవై సంవత్సరాల పాటు దాదాపు వందల మంది పిల్లలు మరి నా వద్ద విద్య నేర్చుకొని దేశ విదేశాలలో స్థిరపడడం జరిగింది. అయితే ఇక్కడ ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, నేను ఎప్పుడైతే స్కూల్ స్టార్ట్ చేసిందో అప్పటి వరకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కొన్ని అణగారిన వర్గాలకు విద్య అనేది అప్పటికి అందుబాటులో లేకుండా ఉండే. ఎప్పుడైతే నేను పాఠశాల స్టార్ట్ చేసిన తర్వాత ఈ అణగారిన వర్గాలని అతి తక్కువ ఫీజు ఉంది కాబట్టి వాళ్ళ స్థాయి తగ్గట్టు ఫీజులు పెట్టి వాళ్ళను కూడా మరి ఆ విద్య నేర్చుకోవడానికి వాళ్ళను మోటివేషన్ చేయడం జరిగింది. ఆ క్రమంలో దాదాపు ఇరవై సంవత్సరాలు అది చేసిన తర్వాత ఇక్కడ ముఖ్యంగా రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వము రాష్ట్రంలో అనేక మండలాలను చేస్తున్నది. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇనుగుర్తి మేజర్ విలేజీ, అతిపెద్ద జనాభా ఉన్నటువంటి విలేజీ, దాన్ని మన మండలం చేయాలని ప్రతిపాదన చేయడము, పేపర్లో మనం చూడడము, దానికి చిన్న చిన్న మండలాలు అవుతున్నాయి. కొంతమంది యువకులు అప్పటికే ఆవేశపడి కొంతమంది యువకులు మరి మన మండలం ఎందుకు అయితలేదని ఆలోచన ఆలోచన వచ్చినప్పుడు మరి ఇనుగుర్తిలో ఉన్నటువంటి అన్ని అన్ని పార్టీలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి మరి మనం కూడా ఈ మండలం కోసం ఇంత జనాభా ఉన్నటువంటి మండలాన్ని పక్కన పెడుతున్న తెలంగాణ ప్రభుత్వము, దీనికోసం మనం ఒక కార్యాచరణ రూపొందించాలని అన్ని పార్టీలని వే ఒక వేదిక మీదకి వచ్చి ఒక జేఏసీ మండల సాధన సమితి అని ఒక ఒక సమితి పెట్టేసుకొని అప్పటి వరకు నేను ఒక విద్యా సంస్థగా సరే ఒక ఇరవై సంవత్సరాలు మరి పాఠశాల నడిపించుకుంటూ నా దగ్గర ఉన్నటువంటి పిల్లలు దేశ విదేశాల్లో కూడా స్థిరపడి ఉన్నారు. సరే ఈయనైతే న్యూట్రల్ పర్సన్ అనే ఆలోచనతోటి అన్ని పార్టీలు ఏకాభిప్రాయంతో దాని కన్వీనర్గా నన్ను అది చేయడం జరిగింది. నేను కొంతకాలం మరి ప్రయాణిస్తున్న సమయంలో అటు ఉద్యమం ఇటు పాఠశాల రెండు వైపులా రెండు పడవల ప్రయాణం కరెక్ట్ కాదనే ఆలోచనతోటి మరి ఈ నేను జన్మనిచ్చినటువంటి ఊరును రుణం తీర్చుకోవడానికి నాకు ఒక అవకాశం వచ్చింది. ఊళ్ళో నాయకులందరూ ప్రజలందరూ నన్ను ప్రతినిధిగా, నన్ను ఒక పోరాట అంటే పోరాట వ్యక్తిగా నన్ను అది చేసి మరి బాధ్యత ఒప్పచెప్పారు. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అప్పటి వరకు సమర్థంగా నడిపించినటువంటి పాఠశాలను మరి అటు పిల్లలకు అన్యాయం జరుగుతుందనే ఆలోచనతోటి ఆ పాఠశాలను వదిలేసి నూట యాభై రెండు వందల మంది ఇంగ్లీష్ మీడియం స్ట్రెంత్ను వదిలిపెట్టి మరి ఉద్యమంలో పూర్తి టైం కేటాయించి ఆ క్రమంలో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిగా అనేక సందర్భాలలో ఇక్కడ రిలే నిరాదీక్షలు చేసినాము, బంధులు, రాస్తారోకలు. ఆ క్రమంలో ఇంకా ముఖ్యంగా ఆమరణ నిరాహార దీక్షలు. ఆ క్రమంలో మేము అనేక సార్లు అర్ధరాత్రులు కూడా అరెస్ట్ అయ్యి, ఎక్కడ ఇద్దరికి జ్వరం వచ్చింది, మధ్యరాత్రి వచ్చి రేపు సకల జనుల బంద్ ఉంది, రాత్రి రాత్రికి వచ్చి నేను అరెస్ట్ చేస్తున్నామని పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తున్నారు. అరే మా బాబులు మంచిగా లేరు సార్, జ్వరంతో బాధపడుతున్నారు అన్నా కూడా లేదు సార్ ఖచ్చితంగా మాకు ఎస్పీ ఆర్డర్ ఉంది, మరి ఖచ్చితంగా రావాలని తీసుకుపోయి తెలంగాణ అక్కడ కూర్చుండబెట్టి ఆ బంధు అయిపోయేంత వరకు నన్ను ఇంటికి పంపే నా పిల్లలు చాలా సఫర్ అయ్యారు ఆ విషయంలో. ఇట్లా ఉద్యమంలో అనేక సందర్భాల్లో నాతోటి ఉన్నటువంటి సహచరులు కానీ నేను కానీ చాలా ఇబ్బందులు పడవలసి అయింది. ఇప్పటికి కూడా ఆ కేసుల చుట్టూ తిరుగుతున్నాం.
ఇప్పుడు మీరు మండలం కోసం అనేక పోరాటాలు చేశారు సార్. అనేక అది వంట వార్పు కానీ, రోడ్డు వార్పు కానీ, టవర్లు ఇప్పుడు అనేక కార్యక్రమాలు చేశారు.
ఇరవై ఆరు గంటల పాటు సెల్ టవర్.
అనేక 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 కేసులు కూడా నమోదయ్యాయి సార్. ఆ కేసులన్నీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో తొలగిపోతాయి అనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా మేము ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి ఒకసారి తీసుకెళ్ళినాం. మళ్ళొకసారి బలంగా తీసుకెళ్ళి ఖచ్చితంగా కేసుల మరి తొలగించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం.
ఇది మీరు మండలం సాధించారు కానీ మండలంలో మీకు గుర్తింపు లేదనే టాక్ నడుస్తుంది సార్. ఎన్నో గుర్తింపు లేదు
అయితే నేను ఒకటి ఇక్కడ బలంగా చెప్పగలుగుతా, లీడర్లు అనేవాళ్ళు అంటే బయట ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు గుర్తించకపోవచ్చు, కానీ సామాన్య జనం గుండెలలో ఖచ్చితంగా నేనేందో కష్టపడ్డది, నేను ఇరవై నాలుగు గంటలు నా పర్సనల్ జీవితాన్ని, నా జీవనోపాధిని కూడా వదిలిపెట్టుకొని కూడా నా పిల్లలను, భార్య పిల్లలను కూడా దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఇరవై ఆరు గంటల పాటు సెల్ టవర్ ఈవెన్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది, బాగుంది. అంతా పదకొండు సంవత్సరాలు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కూడా ఏ ఒక్కరు కూడా మరి ఐదారు గంటల సెల్ టవర్ మీద కానీ ఇరవై ఆరు గంటల పాటు సెల్ టవర్ మీద నీళ్ళ అంటే కుండపోత వర్షంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉన్నాం అంటే మేమేందో ఆ ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా సామాన్య జనాలలో మా పోరాటం, మా స్ఫూర్తి ఖచ్చితంగా అందరిలోనే ఉంది, అందరూ గుర్తిస్తున్నారు. సరే, రాజకీయ పరంగా కొంతమంది విభేదించి నేనెక్కడో ఏదో అదైతే వాళ్ళకేదో పోటీలైతే నన్ను ఆలోచనతోటి తప్ప నన్ను విభేదిస్తారు తప్ప సామాన్య ప్రజలలో నేను ఖచ్చితంగా ఉన్నా. నా అంతరాత్మ సాక్షి నేను నిజాయితీ కష్టపడ్డా హండ్రెడ్ పర్సెంట్ మండలం సహకారం కోసం నాతో పాటు నా సహచరులు వివిధ పార్టీలు ఉన్నటువంటి నాయకులు కూడా కలుపుకొని మరి ఆ పోరాటం చేసినా కాబట్టి ఈరోజు మండలం సహకారం అయిందని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను.
సార్. ఇప్పుడు ఏర్పడింది తెలుసు, ప్రజలందరికీ తెలుసు. కానీ ఇప్పటి వరకు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది మండలం ఏర్పడి, కానీ ఏ ఆఫీస్ కొలువు తీరలేదు. ఒక వైన్ షాపు, ఎంఆర్ఓ ఆఫీస్ తప్ప తిరిగి ఆఫీస్
నేను మురళీనాయక్ గారిని ఒక పది సందర్భాల్లో కలిసిన, ముఖ్యంగా మండల విషయంలోనే ప్రధానంగా కలవడం జరిగింది.
సార్.
ఒకటి సార్, మాకు మేజర్ విలేజ్, ఇంకోటి ఏంటంటే కొంత ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా పెడదావర పడుతున్నది, అనేకమైన ఆరోపణలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ ఉంది, కంపల్సరీ ఏర్పాటు చేయాలని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి దృష్టి చేయడం, ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా ఐజీ గారికి కానీ తర్వాత మా ఇప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ మరి శ్రీనివాసరెడ్డి గారిని కూడా తీసుకొని ఖచ్చితంగా తీసుకుపోతానని జరిగింది.
మీరు అన్నట్లు రెండు సంవత్సరాల కాలంలో ఆ రోజు తెలంగాణ ప్రభుత్వము పది నెలల పాటు సంవత్సరం పాటు ఇదిగో అదిగో అని కాలయాపన చేసింది. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు నెలల కాలం అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది, పోలీస్ స్టేషన్తో పాటు అన్ని మండల కార్యాలయాలు సంబంధించిన అన్ని ఏర్పాటు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇంకొకటి ప్రత్యేకం చేస్తానండి, ఇది చిన్న మండలంగానే ఉంది. మేతరాజుపల్లి పక్కకు ఇంకా ఉన్న చిన్న చిన్న గ్రామాలను కలిపి దాదాపు పది పదిహేను గ్రామాలను కలిపి దీన్ని మేజర్ మండలంగా చేయవలసిన బాధ్యత ఉంది. ఆ విషయంలో మా ప్రభుత్వం తోటి కావచ్చు, అవసరం కూడా మా ఎమ్మెల్యే గారు తోటి కూడా మరి మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా కృషి చేస్తాము. లేని పక్షంలో మీరు అన్నట్లు ఖచ్చితంగా అటువంటిది మేము అనుకున్నది ఎక్స్పెక్ట్ చేయకపోతే మా ప్రభుత్వం మీద కూడా మేము ఖచ్చితంగా తిరుగుబాటు చేయగలుగుతాం. అదే మళ్ళా టెంట్ వేయడం జరుగుతుంది. అదే విధంగా నిరాదీక్షలు అదే చేయడం మాత్రం ఎట్టి పరిస్థితి. ఎందుకంటే దీనికోసం ఎంతో మంది త్యాగాలు చేసినాం, కొట్లాడి తెచ్చుకున్నాం. ఒక మండలం కోసం ఏడు సంవత్సరాల సుదీర్ఘకాలం పోరాటం అంటే అది నాటి వందల కేసుల మీద వేసుకొని తిరుగుతున్నాం. ఇప్పటికి కూడా ఆ కేసుల చుట్టూ తిరిగా కాళ్ళు అరిగిపోతున్నాయి. మామూలుగా మా బా మా గోస మామూలు చెప్పతరగం కాదు. కాబట్టి మా ప్రభుత్వం కనుక ఇయ్యకపోతే ఖచ్చితంగా మేము సాధిస్తామని నమ్మకం ఉంది. లేకపోతే కూడా మళ్ళీ యథావిధంగా ఖచ్చితంగా మేము పోరాటాన్ని కూడా వెనకం చేసే పరిస్థితి లేదని తెలియజేస్తున్నాం.
సార్, అసలు మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసుడు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడుతోటే మండలంలో ఎంతో మంది సీనియర్స్ ఉన్నారు. వారిని కాదనుకుంటా మీకు జిల్లాలోనే పదవి రావడానికి అసలు కారణాలు ఏంటి? అసలు ఎక్స్పెక్ట్ చేసే కాంగ్రెస్ పార్టీలో చేరారా అంటే ముందే మంత మంతనాలు జరిగాయా?
అయితే ఇక్కడ లేదండి, అటువంటిది ఏం లేదు. వాస్తవంగా ఏంటంటే నేను మరి ఏడు సంవత్సరాలు జీవనోపాధి కోల్పోయినా కాబట్టి పాఠశాల నడిపించుకోవాలనే ఆలోచన ఉంటే సరే వద్దిరాజు రవిచంద్ర గారు పలు సందర్భంలో మీరు టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో రావాలని ఆహ్వానించడం జరిగింది. సరే అనుకోని పరిస్థితులను అనుకోని సంఘటనలలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ నేను జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది లీడర్లకు కానీ మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఎప్పుడు నేను, ఎందుకంటే వద్దిరాజు రవిచంద్ర గారి నాయకత్వంలో మీరు చేరారు కాబట్టి మీరు ఆ వర్గ మనిషిగా నన్ను కొంత ముద్ర వేసి నన్ను దూరం పెట్టడం జరిగింది. నేను కూడా నేను సరే ఏదో ఊరికి ముఖ్యంగా ఏంటంటే మన వాస్తవ్యుడు మన ఊరు నుంచి ఒక అత్యున్నత స్థాయిలో ఉన్నాడు, ఒక రాజ్యసభ సభ్యునిగా ఉన్నాడు కాబట్టి ఊరు డెవలప్మెంట్ అవుతుందనే ఆలోచనతో కూడా నేను ఆలోచన చేయడం జరిగింది. కానీ ఇక్కడ పరిస్థితులు చూడబోతే లోకల్ లీడర్షిప్ కానీ ఎమ్మెల్యే గారు నన్ను ఈ రోజు కూడా ఆయన వర్గంగా చూసిర్రు. ఇంకోటి ఏంటంటే పలు సందర్భాల్లో నన్ను అవమానించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నా జాతిని మా యాదవులో కూడా ఏదో సందర్భంలో పోతే కూడా ఎమ్మెల్యే గారు కాబట్టి వాళ్ళు కానీ మీరు అన్నట్టు వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులను కూడా సరే ఏ విధంగా వాళ్ళు భయపెట్టినా భయభ్రాంతులకు గురి చేసినా లేకపోతే వాళ్ళు ఏమైనా ఇంకేమైనా ఆఫర్లు చేసినా కూడా ఆత్మాభిమానం చంపుకొని అయితే నేను ఎక్కడ పని చేయలేను.
ఎవరు అనుమానం చేశారు? అదే
ముఖ్యంగా ఇది జరుగుతున్న క్రమంలోనే మురళీనాయక్ గారు మరి పార్టీలోకి రావాలని ఆహ్వానించడం జరిగింది. లోకల్ లీడర్లు కూడా ఆ విషయంలో మరి వాళ్ళు రావడం చేయడం చాలా కాలం పాటు ఒక ఇరవై తొమ్మిది రోజుల పాటు నేను బీఆర్ఎస్ పార్టీని వదులుతాను అనేది ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నేను కూడా ఇరవై రోజుల పాటు నిశ్శబ్దంగానే ఉన్నా. అసలు ఈ నేను ఏ రాజకీయాలు పోకుండానే సరే పాఠశాల నడుపుకున్నా అనే ఆలోచన ఉండే. మురళీనాయక్ గారు డైరెక్ట్ ఫోన్ చేసి మీరు పార్టీలోకి రాండి అని ఆహ్వానించడం. అయితే మురళీనాయక్ గారు మరి సీనియర్లు ఇంతమంది సీనియర్లు ఉండగా మీకెందుకు పదవి ఇచ్చారని ఒకటి అన్నారు, జిల్లా కార్యదర్శి పదవి ఇచ్చారు అనుకుంటారు.
అవును సార్.
ఇక్కడ మురళీనాయక్ గారికి ఇనుగుర్తిలో ఏడు సంవత్సరాల పాటు ఉద్యమం నడుస్తుంటే సరే అందరూ వచ్చారు, ఆల్ పార్టీస్ వచ్చారు. మురళీనాయక్ గారు కూడా ప్రత్యక్షంగా మేము ఆమరణ నిరాహార దీక్ష చేసినా, ధర్నా చేసినా, రాస్తారోకోలు చేసినా ఆయన ప్రత్యక్షంలో వచ్చి చూసిండు. ఇక్కడ ఆ చిన్నాల కట్టే అనే వ్యక్తి మరి ఎంత కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నాడు ఊరు కోసం అనేది ఆయన చూసిండు. కాబట్టి అది కాంగ్రెస్, అప్పుడు ఉన్న ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తోటి మిగతా సిపిఎం పార్టీ, బీజేపీ పార్టీ, మిగతా చిన్న చిన్న పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాం. కాబట్టి నా సామర్థ్యం ఏందని ఆయన గుర్తించను. కాబట్టి నేను ఎవరో ఫైర్ ఎవరు చేయలేదు, లేకపోతే నేను ఆయన దగ్గరికి పోయి ఏదో కండిషన్ పెట్టి తిరగలేదు. ఆయన నాకున్నటువంటి టాలెంట్ని చూసే, నాకున్న సామర్థ్యాన్ని చూసే నేను కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో, అప్పుడున్న పరిస్థితులలో నేను ఉపయోగపడతా. ఇంకొకటి ఏంటంటే నా సామాజిక వర్గం ఏంటంటే యాదవ సామాజిక వర్గం.
సార్
బీసీలలో అత్యధికంగా ఇక్కడ బీసీలు ఉన్నటువంటి, అంటే బీసీలలో యాదవులు మెజారిటీ ఉన్నారు. కాబట్టి మరి ఆయన ఆ కోణంలో ఈ కోణంలో ఈ కోణం ఆలోచించుండవు కానీ మరి నాకు ఆ పదవి రావడానికి నేను యోగ్యనే అనేది నేను గర్వంగా చెప్పుకోగలుగుతా.
ఇప్పుడు మీరు శంకర్ నాయక్లో కొంచెం సీనియర్ జూనియర్స్ అనే వారు నడుస్తుంది. మీరు కూడా కొంచెం మళ్ళా ఎన్నికల సీజన్లో మీ హడావుడి నడిచిన తర్వాత మీ తెర మీద అసలు అవపడతలేదు.
ఓకే ఓకే అయితే ఎన్నికల మూమెంట్లో సీనియర్ జూనియర్లు అని ఏం లేదండి, ఒకటే కాంగ్రెస్ పార్టీ మానుకోట్లో సరే వాస్తవంగా దేశంలో అంటే రాష్ట్రంలో పది సంవత్సరాలే అది ఇక్కడ ఉన్నట్టు సీనియర్ జూనియర్లు ఒకటే ఒక గోల్ ఏంటి, మానుకోట్లో కాంగ్రెస్ జెండా ఎగరేయడం. ఆ కోణంలో అందరం వచ్చి సీనియర్ జూనియర్లను అందరం ఒక వేరే భేదాభిప్రాయం లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసినాము. మండలంలో అటువంటిది ఏం లేదండి. సరే చిన్న చిన్న అపోలు ఉంటే ఉండొచ్చు తప్ప అటువంటిది ఏం లేదు. ఒకటి మాత్రం చెప్పగలుగుతా,
అది అయిపోయాక మళ్ళీ కనుమరుగయ్యారు, అసలు ప్రజల్లో అవపడతలేరు.
లేదు అట్లేం లేదండి, ప్రజల మధ్యన ఉన్నాం. ఎందుకంటే నేను
అప్పుడు ఎవరు అవపడని లీడర్లు ఇప్పుడు షూట్ బూట్లు ఖద్దరు బట్టలు వేసుకొని సార్ ప్రజల్లో తిరుగుతున్నారు.
సంతోషం అండి, వాళ్ళు కూడా మా వాళ్ళే కావచ్చు. అయితే నేను ఇక్కడ ఏంటంటే నాకు జీవనోపాధికి ఒక సంస్థను పెట్టుకున్నా కాబట్టి నేను ఆ సంస్థ నడిపించుకోవాలి. నేను దీన్ని నడిపించుకుంటూ నేను రాజకీయాలు ఖాళీ టైంలో రాజకీయాలు చేస్తా. నేను నా ఉద్దేశం ఏంటంటే నా జీవనోపాధి ఇప్పటికే ఏడు సంవత్సరాలు దూరం చేసుకున్నా, ఇప్పుడు ఇప్పుడు చేసుకుంటే బాగుండదనే ఆలోచనతోటి సంస్థ మీద దృష్టి పెట్టుకుంటూ ఆల్ డేస్లలో ఈవినింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఆల్ దేశాలలో పార్టీ కోసం కేటాయించాలనుకున్నాము.
సార్
సాయంత్రం ఉదయం ఖచ్చితంగా మురళీనాయక్ గారిని పలు సందర్భాలు కలిసిన ఊరు సమస్యల మీద మీ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లను కూడా కలుపుకొని కూడా పలు సందర్భంలో మురళీనాయక్ గారిని ఊరు సమస్యల మీద ఆల్రెడీ ఒక ఒక ఎజెండా తయారు చేసి కూడా ఏదైతే బర్నింగ్ విషయాలు ఉన్నాయో ఆ బర్నింగ్ విషయాలన్నీ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళినాము. ఆయన కూడా టైం తీసుకో సార్, మా మినిస్టర్ టైం తీసుకోండి, ఐజీ కానీ ఈ పోలీస్ స్టేషన్ విషయం కావచ్చు, ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీసే కావచ్చు, ఇంకా మిగతా ఇప్పుడు మండల కార్యాలకు సంబంధించినటువంటి కావచ్చు, అవన్నీ మీ టైం తీసుకోండి అని చెప్పినాము. మొన్న రీసెంట్లీ మండల అధ్యక్షులు కానీ ఇక్కడ గ్రామ కమిటీ అధ్యక్షులను మిగతా సీనియర్ లీడర్లను కలుపుకోపోయి కలవడం జరిగింది. అటువంటిది ఏం లేదు, సీనియర్ జూనియర్ ఏం లేదు. నేను ఖచ్చితంగా ఇనుగుర్తి మండలం కోసము నేను ఎంత ఎంత చేయాలో అంత ఖచ్చితంగా చేస్తా. కానీ నా జీవనోపాధి బడి కూడా చూసుకోవాలి కాబట్టి రెండు వైపులా అనేది చూసుకొని నేను ముందుకెళ్తానని అది చేస్తున్నాను.
సార్ ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారు మన అంటే మన లోకల్ లీడర్లను ఒకరినే ఒక్క నమ్మిన బంటు నమ్ముకుంటున్నారు, ప్రజల్ని ఎవరిని పట్టించుకోవటం లేదు అనే వారు నడుస్తుంది సార్.
అదేం లేదండి,
ఒకరే బంటు, అది నేను పేరు చెప్పలేను, ఆయన షూట్ బూట్ హార్ట్ టాప్ చేస్తాడు, ఆయనే హైలైట్ అవుతుండు. కానీ ఎన్నికల్లో ఎంతో కష్టపడ్డారు వాళ్ళందరూ కూడా ఇలా రోడ్డు మీద తిరుగుతున్నారు,
లేదు అండి, అదేం లేదు. ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ల కాలం అవుతుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే
గుర్తింపు లేదు, మురళీనాయక్ గుర్తిస్తలేరు కష్టపడ్డ కార్యకర్తలను అని టాక్ మండలంలో నడుస్తుంది సార్.
లేదండి, అదేం లేదు. మేము కూడా మేము చాలాసార్లు పోయినాము, చాలా మంది కార్యకర్తలు కూడా పోయినప్పుడు కూడా రిసీవ్ చేసుకుంటాడు. అటువంటి అపోహ ఏం లేదు. ఒకటి మాత్రం నిజం, ఆత్మాభిమానాన్ని చంపుకొని అయితే అది చేయమండి. ఖచ్చితంగా మేము మురళీనాయక్ గారు చెప్పింది ఇదే, సార్ మాకు ఆత్మగౌరవం ముఖ్యము. ఈ రోజు ఆ రోజు జరిగిన పరిమాణ దృష్ట్యానే ఆత్మాభిమానం దెబ్బతిని చాలా మంది ఇనుగుర్తిలో మరి బయటకు వచ్చిర్రు, వేరే పార్టీ నుంచి బయటకు వచ్చిర్రు. మరి అక్కడ మీ కాడ లోపించొద్దని మేము చెప్పడం జరిగింది. అటువంటిది అయితే ఇంతవరకు ఏం జరగలేదండి. అందరినీ ఖచ్చితంగా ఆయన సమదృష్టితో చూస్తున్నాడు. సరే, చిన్న చిన్న ఆయన లోపాలు ఇట్లా ఉంటే లోపాలు ఇట్లా ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము. ఖచ్చితంగా అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత కూడా ఉంటది. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఆయనకు ఉన్నటువంటి బిజీ వల్ల ఒకవేళ జరిగితే ఒకటి రెండు సందర్భాల్లో ఇట్లయినా వాళ్ళ పట్ల కొంచెం నిర్లక్ష్యం ఇట్లా ప్రదర్శించవచ్చు, అంతే తప్ప ఉద్దేశపూర్వకంగా అయితే కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
కానీ మండలంలో అందరినీ అంత చేరుకుగా దగ్గర చేసుకుంటలేరు, పేరుకి అందరికీ పదవులు, కానీ ఎమ్మెల్యే నమ్మిన ఒక్కరే అన్న టాక్ ఉంది సార్.
అదేం లేదు, అదేం లేదండి. మేము వాస్తవంగా మీరు అనే కోణం అయితే ఎక్కడైతే సరే మీ దృష్టికి రావచ్చు, మీరు మీరు విశ్లేషించ
కదా సార్? సరే మీరు అన్నారు సార్, ఆ మీరు ఇప్పుడు జిల్లాలో ఒక కాంగ్రెస్ పార్టీలో అధికార మన అధికార పార్టీలో ఒక పదవి అనుభవిస్తున్నారు సార్, మీకు ఎందుకు తెలియాలి సార్?
వాస్తవంగా ఏంటంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నేను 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 తప్పు పట్టడానికి లేదు.
సార్
ఆల్రెడీ నేను ఇన్ టైంలో అక్కడ అందుకోలేకపోయినా. వాస్తవంగా ఏంటంటే ఇవాళ నాకు వేరే కొంచెం చిన్న పని ఉండే, అర్జెంట్ పని ఉండే. మీరు ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడే నేను ఆ స్కూల్లోకి వచ్చిందని చెప్పిన, అంతే.
ఫోన్ ఉందా కావాలని మ్యాటర్ చేస్తారా సార్?
లేదు లేదు అదేం లేదు, ఇన్ఫర్మేషన్ ఉంది, పక్కా ఉంది.
సార్
వాళ్ళంతా మా శ్రేయాభిలాషులే. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా నా ఉద్యమ సహచరులే. సూర్య అయితే ఏంది, జనార్దన్ అయితే వీళ్ళంతా ఉద్యమంలో మనం కలిసి పనిచేసినటువంటి వాళ్ళమే. కాంగ్రెస్ పార్టీలో కూడా క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తులే తప్ప ఉద్దేశపూర్వకంగా నన్ను ఎవరు కూడా అవాయిడ్ చేయలేరు. నేను అందరి వాడిని. ఇంకోటి ఏంటంటే ఒక విద్యావేత్తగా, ఇంకోటి ఏంటంటే నేను ఒక విద్యావేత్తనే కాకుండా నేను లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా, ప్రైవేట్ స్కూల్ అధ్యక్షుడు రెండు సార్లు పనిచేసిన, జన విజ్ఞాన వేదికలో పనిచేసి ఇనుగుర్తిలో కూడా పలు సేవా కార్యక్రమాలు చేసిన. నేను ఏదో అంటే సరే కాలము కలిసి రాక ఏదో సందర్భాలల్లో పార్టీలో చేరడం అయిపోవడం తప్ప, సరే అప్పుడున్న పరిస్థితులు తప్ప నేను దాదాపు ఊరి వాడిని, ఊరి మంచి కోరేవాడిని. మండలం కావ మండలం డెవలప్మెంట్ కావాలని కోరుకున్నటువంటి వ్యక్తులను మొదటి వాడిని అందరికీ ఉంది, అందులో నేను మొదటి వాడిని. ఎందుకంటే కొట్లాడి ఆ ఆ బాధ ఏందో, ఆ ఇబ్బందులు ఏందో, ఆ సమస్యలు ఏందో నేను ప్రత్యక్షంగా నరకం అనుభవించిన కాబట్టి నా ఉద్యమ సహచరులు కూడా చాలా మంది చూసారు కాబట్టి మరి దానికోసం ఈ ప్రయత్నం తప్ప ఏదో పదవుల కోసమో లేకపోతే దేనికోసమో నేను రాజకీయాలు వచ్చి అది చేసినది కాదు.
ఇప్పుడు ఎమ్మెల్యే సాగుతుందా సార్?
అదేనండి, అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగానైతే మరి మా మా మీద బాధ్యత పెట్టి మమ్మల్ని నమ్మినటువంటి పార్టీకి ద్రోహం చేయదు. నేను ఏది చేసినా ఎప్పుడైనా చిత్తశుద్ధి చోటు చేయడానికి సంకల్పం ఉంటుంది. అది గమ్యం చేరాలి, మన విజయ తీరాలో చేరాలనే తోటే పనిచేస్తే ఏది చేసినా అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా ఎవరి టికెట్ వచ్చినా, అధిష్టానం ఎవరి టికెట్ కేటాయించినా వాళ్ళ గెలుపు కోసం అసెంబ్లీ సమావేశాల అంటే అసెంబ్లీలో ఎంతకైతే కష్ట అంటే ఎన్నికలలో ఎంతకైతే కష్టపడ్డా అంతకన్నా రెట్టింపు తోటి నాకు బాధ్యత ఉన్నది. ఇంకోటి ఏంటంటే పార్టీ నన్ను ఉపయోగించుకుంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఉపయోగించుకుంటుంది.
అంటే ఒప్పించుకుంటలేదా సార్? పార్టీ పార్టీ ఒప్పించుకుంటలేదా సార్?
ఇంకా నా మీద వాళ్ళు నా ఒక టాలెంట్ను కావచ్చు, నా సామర్థ్యాన్ని గుర్తించి ఇంకా కొంచెం బాధ్యత అప్పచెప్పినా కూడా నేను పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా విజయం చేకూర్చడానికి నేను ముఖమైన ధైర్యంతో కష్టపడడానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను. అందరం కలిసిపోయి thank you thank you Santosh గారు. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మొట్టమొదటిసారిగా నా శిష్యును అయి ఉండి మరి నా ఇంటర్వ్యూను నాకు నాకు నా అంటే నాకు ఆ లోపట నుంచి వచ్చే ఆవేదన కూడా కొంత, ఎందుకంటే ఎందుకంటే ఆ కష్టాలు ఆ ఉద్యమంలో, ఎందుకంటే అనుకోకుండా పోయినాం, అనుకోకుండా పోయి దిగి ఆ దిగుతా అంటే ఏమైతుందంటే లోతు అవుతుంది. ఎందుకంటే పులి మీదే స్వారీ అయిపోయింది. మనం దిగితే ఎన్నిక వస్తే అప్పటికి ఆరోపణలు, రకరకాల ఆరోపణలు, ఏంటి ఇట్లా ఉద్యమం చేస్తాను, మధ్యలో వదిలిపెడతాను, మధ్యలో వదిలిపెడతాను అని. కానీ అదంతా మధ్య మధ్యన విరామం తీసుకోవడం ఎందుకంటే పుంజుకోవడానికి, అంటే ఉద్యమ తంత్రాలు, ఉద్యమ యుద్ధ తంత్రాలు ఎట్లా చేస్తే ఏమవుతుంది, ఎట్లా పోతే ఎవరిని అది చేయాలి, ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయాలనే ఆలోచనతోటి ఖచ్చితంగా ఆ సందర్భంలో పలు సందర్భంలో అందరినీ కూడా మరి అంటే ఇలా ఇక్కడ ఈవెన్ ప్రతి ఒక్కరికి వద్దిరాజు రామచంద్ర కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే శంకర్ నాయక్ కావచ్చు, ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ పాత్ర కూడా నేను కొట్టిపాడడానికి వీలేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మండల నాయకులు కావచ్చు, గ్రామ నాయకులు కావచ్చు, అదేవిధంగా జిల్లా నాయకులు కావచ్చు, వాళ్ళ పాత్ర కూడా అమోఘం. ఆ ప్రారంభంగా చూస్తే సీతక్క కావచ్చు, భట్టి విక్రమార్క గారిని కూడా మేము కలవడం జరిగింది అప్పుడు అక్కడ కూడా అసెంబ్లీ ప్రస్తావించడానికి. రెండు సందర్భాల్లో కూడా సీతక్క అసెంబ్లీకి ప్రస్తావించింది. కాబట్టి ఇక్కడ ఇనుగుర్తి మండలం సహకారం కావడానికి ఇంకోటి ముఖ్యంగా నేను ఈ సందర్భంలో చెప్తున్నా, నాకు టైం వచ్చింది కాబట్టి, అన్ని కుల సంఘాలు, తర్వాత ఇంకోటి మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకైతే నిజంగా నేను చేతులు ఎక్కువ మొక్కుతాను మొక్కాలి. ఎందుకంటే వాళ్ళు మేము నాలుగు గోడల మధ్య చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రపంచాన్ని అంటే ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకుపోవడంలో వాళ్ళ కృషి అమోఘం. ఇంకొకటి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, అంటే మేము శత్రువులేం కాదు, ఒక న్యాయం కోసం పోరాడతామని వాళ్ళకు కూడా తెలుసు చాలా సందర్భాల్లో. కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కాబట్టి మమ్మల్ని పలు సందర్భాల్లో ఇబ్బంది పెట్టి వాళ్ళు కూడా కొంత సహకరించినట్టే. కాబట్టి ఇది ఒకరి వలన ఇద్దరి వలన కాదు. సరే, రథసారథి నేను ఉండొచ్చు, నా వెనుక చాలా మంది వివిధ రూపాలలో దేశ విదేశాల నుండి కూడా అనేక రకాల ఆ వాళ్ళ సాధనైనంత విధంగా ఏదో విధంగా సాయం చేయడము అవన్నీ చేసినాయి కాబట్టి ఇంత పెద్ద ఉన్న ఉద్యమాన్ని ఇంత పెద్ద విలేజ్ లో చేయడం జరిగింది. సరే, ఏదేమైనా ఒకటి మాత్రం మండలం సహకారమైంది, కానీ ఆ మండలాన్ని మనం డెవలప్మెంట్ చేసుకోవాలి, మండలాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలని నా ప్రధానమైన ఆకాంక్ష.
మండలం సార్ గెలుపొందారు కానీ ఇనుగుర్తి మండలం కాకుండా ఇనుగుర్తి గ్రామంలో ఇంతవరకు అడుగుపెట్టలే కదా సార్.
ఓకేనండి, అది కూడా సార్ అంటే
అంటే ఎన్నికల్లో ఆరు ఉన్న ఆర్భాటం ఇప్పుడు లేదా?
లేటుగా ఉన్నా లేటెస్ట్ వస్తాడు. ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రామ్, అది పెద్ద ఎత్తున విలీన గ్రామాలు అన్నింటినీ కలిపి ఒక పదమూడు పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాల అందరి ప్రజలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున కార్యక్రమం అతి తొందరలో, అది కూడా డిసైడ్ అయింది. నేను డేట్ చెప్పడం కరెక్ట్ కాదు, ఆల్రెడీ నా అనివార్య కారణాల వల్ల డేట్ కూడా కొంత ఫిక్స్ అయింది. అనివార్య కారణాలు అటు ఇటు అయితే కూడా మళ్ళీ తప్పుడు సంకేతాలు పోతాయి కాబట్టి అందరు లీడర్లు అందరిని కూర్చోబెట్టి మాట్లాడుకొని అతి తొందరలో ఇక్కడ ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం అనేది జరుగుతుంది. అభినందన సభతో పాటు కొన్ని ప్రభుత్వ ఒకటి రెండు ప్రభుత్వ కార్యాలు ఓపెనింగ్ చేసడం కూడా ఆ కార్యక్రమంలో భాగంగానే చేద్దామనే ఆలోచనతోటి ఎమ్మెల్యే గారితో పాటు మిగతా ఇన్ఛార్జ్ మినిస్టర్నే కావచ్చు, లేకపోతే సీతక్కను సురేఖ గారిని అట్లా చేద్దామనే ఆలోచనతో కూడా ఊళ్ళో ఉన్న మన సీనియర్ లీడర్లు కూడా ఆ ప్రయత్నంలో చేస్తున్నారు. మండల అధ్యక్షులు కూడా దాంట్లో మొన్న సార్ తోటి వరదబాబు గారు ఇంట్లో మాట్లాడినప్పుడు కూడా ఈ విషయం వచ్చిందంటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున కార్యక్రమం ఉంటుంది. ఖచ్చితంగా అన్ని మండలాల కంటే ఎమ్మెల్యే గారు ఇనుగుర్తిని ఒక మండలంగా అంటే ప్రత్యేక దృష్టి పెట్టి డెవలప్మెంట్ చేస్తాడని ఆశ దృక్పథం ఉంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే వద్దిరాజు రవిచంద్ర గారు కూడా మళ్ళీ రెండవసారి మరి అంటే ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక ఢిల్లీ స్థాయిలో పెద్దల సభలో మళ్ళీ రెండోసారి అడుగుపెట్టడం అంటే అది మన ఊరికి గర్వకారణము. ఈ సందర్భంగా వారికి కూడా అభినందన తెలియజేస్తూ వారు కూడా ఇనుగుర్తి మండల డెవలప్మెంట్ కోసము కృతనిశ్చయంతో పనిచేయాలని పనిచేస్తాడని ఆశిస్తున్నాం.
ఎక్కడ సార్ అందించిన అంబులెన్స్లైనా సేవలకు తెలియదుగా.
తప్పకుండా చేయాలండి, మేము కూడా అవసరం అనుకుంటే.
అది పేపర్ల ఆర్భాటాలకు ప్రచారానికి సోషల్ మీడియా వైరల్కే సరిపోయింది తప్ప ఒకరోజు కూడా సర్వీస్ అందియలేదు సార్. ఈ రోజు మీరే రవి సార్ని ఇంకేసుకో వస్తున్నారు.
అవునవును, అయితే ఎన్ని కేసుకు వస్తలేము అంటే ఆయన ఒక ఒక రెండోసారి రాజ్యసభ సభ్యులు ఎన్నికైంది కాబట్టి అది అసమస్యమైన వ్యక్తి కాదు అది. ఎందుకంటే మా మన విలేజ్ ఎంత ఉన్నా పార్టీలు వేరు కావచ్చు, మన ఊరు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా స్థాయిలో కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఆయన కూడా ఊరు డెవలప్మెంట్ లో భాగస్వాములు చేయాలి, ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నా. మీరు అన్నట్టు ఖచ్చితంగా ఆయన దృష్టికి పోయి ఉంటది. ఇది మీరు పేపర్లో రాశారు కాబట్టి ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ దాంట్లో పోతుంది. ఖచ్చితంగా దాని మీద ఆయన స్పందిస్తాడని ఆశిస్తున్నా. అతి తొందరలో వన్ జీరో ఎయిట్ కూడా మరి ప్రజలకు, ఆపదలో ఉన్నటువంటి ప్రజలకు మరి అది ఉపయోగపడాలని కోరుకుంటున్నా. ఒకవేళ లేకపోతే ఎమ్మెల్యే గారితో కూడా ఒకసారి ఒక విషయం అక్కడ ఎక్కడ బ్రేక్ ఉన్నది, అసలు ఏంది ఉన్నది అని కూడా సరే ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి పోయిందని అనుకుంటున్నా. ఎందుకంటే మొన్న వేరే సందర్భంలో పోయినప్పుడు కూడా ఇది మీరు రాసింది కూడా సార్ దృష్టికి పోయింది, ఆల్రెడీ సార్ దృష్టికి తీసుకెళ్ళినాం కాబట్టి అతి తొందరలో మరి అది కూడా దాని సేవలు కూడా వస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
సార్ ఇప్పుడు మీరు డిసిసి భరత్ బాబు పేరు చెప్పారు సార్. భరత్ బాబు అనేది గడిల పాలనకే పరిమితం, మురళీ నాయక్ పెత్తనం ఏం లేదు, అంతా గడిల పాలన అని మన ప్రత్యర్థి కా మళ్ళీ ఎంపీ క్యాండిడేట్, బీజేపీ క్యాండిడేట్ అది మౌత్ పడితే అదే టాక్ సార్, గడిల పాలన గడిల పాలన. నిజమేనా? గడిల పాలన కొనసాగుతుందా?
ఒకప్పుడు గడిల పాలన ఉండొచ్చండి.
ఆ ఇప్పుడు సార్, ఇప్పుడు కూడా టాక్ అదే, గడిల పాలనే కొనసాగుతుంది, మురళీ నాయక్ ఏం లేదు, భరత్ బాబుది అంతా గడిల పాలన అంటాడు ఆయన.
ఈ రోజు నేను నూతనంగానే ఈ పార్టీలోకి వచ్చిన, నేను పలు సందర్భాలు కలిసిన, పలు సందర్భాల్లో స్వచ్ఛందంగా ఏ లీడర్, ఏ బలమైన సామా ఏ లీడర్ లేకుండానే నేనే డైరెక్ట్ పోయి ఆయన పలు సందర్భాల్లో కలవడం జరిగింది. ఆయన రిసీవింగ్ ఆయన బాగుంటుంది, ఆయనను గుర్తుపడతాడు, మమ్మల్ని గుర్తుపట్టి కూర్చోమంటాడు, ఏంటి ఏం జరుగుతుందో పార్టీలో కానీ ఊళ్ళో కానీ ఏం జరుగుతుందని అడుగుతాడు. గడిల పాలన అనేది ఇక మనం మన తరంలో కాకుండా అప్పటి తరంలో మధ్య జరిగిందో కావచ్చు. ఇప్పుడైతే ఆయన కూడా అన్ని సామాజిక వర్గాలు ఆయన దగ్గరికి పోతున్నవి, కూర్చున్నవి, మాట్లాడుకుంటున్నవి. ఇప్పుడు ఉదాహరణకు నేను ఒక యాదవ సామాజిక వర్గం అయినా కూడా నాకు జిల్లా కార్యదర్శి పదవి, మరి ఆయన జిల్లా అధ్యక్షుడి ద్వారా కాకుండా మురళి గారు, మురళీనాయక్ గారు చొరవ తీసుకోలేడు కదా. అటు మురళీనాయక్ గారు ప్లస్ భరతబాబు గారు జోడెద్దుల ప్రయాణం ఇది. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీకే కావచ్చు, అదేవిధంగా ఇనుగుర్తి మండలానికి వాళ్ళు మరి సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఆ గడల పాలన అనేది ప్రతిపక్ష వాళ్ళు ఏంటంటే చెప్పుకోవడానికి అది ప్రచారాస్త్రం ఏదో, అది జనం నమ్మే స్థితిలో లేరండి. ఇప్పుడు అన్ని సామాజిక వర్గాలు, అన్ని కుల సంఘాలు, అన్ని మతాలు, కులాలకు ఖచ్చితంగానే పార్టీ నడుస్తుంది కాబట్టి ఒకరికే గుత్తాధిపత్యంలో అయితే పార్టీ లేవు. అన్ని సామాజిక వర్గాలు కూడా పదవులు తీసుకుంటున్నవి కాబట్టి ఇంకా గడిల పాలన ఎక్కడుంది? ఆయన కూడా ప్రజల మధ్య వస్తున్నాడు, ప్రజల మధ్య తిరుగుతున్నాడు కదా, మనమే పోతలేం కదా, ఆయన కూడా వస్తున్నాడు కదా, ప్రజల ప్రచారంలో కూడా తిరిగిండు కదా. రేపు ఆ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆయన పాత్ర క్రియాశీలకంగా కనిపిస్తా ఉంటది కదా, చూస్తా ఉంటాం కదా.
సార్ మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుస్తాం.
Okay, thank you.